నమస్తే మనం డిసెంబర్ మంత్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఇందులో భాగంగా ఫస్ట్ మన డిసెంబర్ మంత్లో మూడు హైలైట్స్ ఉన్నాయండి మూడు విశిష్ట లక్షణాలు ఉన్నాయి ఈ డిసెంబర్ మంత్లో ఇది ఏంటి అందరూ మనకు బాగా తెలిసిందే ఇది ఇయర్ ఎండ్ మంత్ ఈ టైంలో మనల్ని మనం ఆత్మ పరిశీలన నుంచి ఆత్మ పరిశీలన చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఇంట్రోస్పెక్షన్ అంటారు చేసుకొని అంటే ఈ ఇయర్ ఎలా ఉంది ఇయర్ ఎలా ఉంది అంతకు ముందు ముందు ఎలా ఉంది లాస్ట్ త్రీ తో అసలు మనకి ఏదైనా ఎదుగుదల వచ్చిందా జస్ట్ టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ శాలరీ హైక్ వచ్చిందా అది కూడా లేదా లాస్ట్లో వచ్చాయో ఎక్కడో ఉన్నవి ఏంటి మన లైఫ్ అనేది చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ కేస్ ఎదుగుదల లేకుండా నార్మల్ నార్మల్గా అంటే ఒక్కసారి మీ జాతకం ఈ టైంలో చూపించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ నెంబర్ టూ డిసెంబర్ ఫిఫ్ సిక్స్ ఫిఫ్టీన్త్ నుంచి మనకి ఇది స్టార్ట్ అవుతుంది ధనుర్మాసం ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అవుతుందో మనకి ఓళ్ళల్లో పండగ వాతావరణం స్టార్ట్ అవుతుంది పేడకళ్ళు చల్లుకోవటం వేసుకోవటం గొబ్బెమ్మలు పెట్టుకోవటం హరిదాసులు రావటం గుళ్ళల్లో నామ గోత్రాలు చాలా మంది చూపించుకుంటూ ఉంటారు ఈ హోల్ ధనుర్మాసం అంతా ఈ టైంలో ఆధ్యాత్మికంగా ఉండటంతో పాటు ఇది మనకి సంక్రాంతి పండగకి హోల్ మంత్ అంతా సెలబ్రేట్ చేసుకున్నట్లు ఒక వాతావరణం వచ్చేస్తుంది మూడోది ముఖ్యంగా వెకేషన్ టైం ఈ టైంలో సాఫ్ట్వేర్ వాళ్ళకైతే మనకి జీరో కోడింగ్ అని డౌన్ టైం అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు తర్వాత లీవ్ అండ్ క్యాష్మెంట్స్ అని హెచ్ఆర్ వాళ్ళు కాల్ చేసి అడుగుతూ ఉంటారు చాలా మంది నా తెలిసిన వాళ్ళు కూడాను ఇండియా వస్తున్నామండి స్పెషల్ పూజలు కావాలి ఈ డేట్స్లో మేము ఉంటాం అని చెప్పేసి కొంతమంది డేట్స్ వాళ్ళు బ్లాక్ చేసుకుని ఉన్నారనమాట ఇలా ఒక ఉత్సాహకరమైన ఆనందకరమైన మంత్లు మనం ఉన్నాం డిసెంబర్ మంత్లో ఈ డిసెంబర్ మంత్లో తులారాశి వాళ్ళ గురించి చెప్పుకుంటే ఒక లైన్ లో చాలా బాగుంది అని చెప్పుకోవాలి జనరల్ గా బాగున్న రాసుల్లో ఈ తులారాశి ఒకటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ హోల్ ఇయర్ లో బాగున్న రాశిలో ఈ తులారాశి ఒకటి సో తులారాశి కనుక చూసుకుంటే ఇందులో చెత్త రెండు మూడు నాలుగు పాదాలు రెండు మూడు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంతా మనకు తులారాశిలో ఉంటారు పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి రా రీ రూ రే రో తా తి తూ తే అన్న అక్షరాలంతా ఇందులో ఉంటాయి మనం నాలుగు గ్రహాలు ఈ మాసంలో మారుతూ ఉన్నాయండి వాటి యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందంటే మనకు సూక్ష్మ గోచారం లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే లక్ష్మి ధనలాభం శ్రీయం విత్తసిద్ధి అంటే ఏ ప్రకారంగా చూసుకున్నాను కానీ వీళ్ళకి విశేషమైన ధనలాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పెద్దగా ఇబ్బంది పెట్టే గ్రహాలు అయితే వీళ్ళకైతే ఏమీ లేవు అని మనం గమనించుకోవాలి మూడో ఇంట్లో సూర్యుడు ఉంటే మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం నిత్య సంతోష బంధుమిత్ర సమాగమ అర్ధలాభ పుత్ర సౌఖ్యం ఇష్ట సిద్ధి తృతీయగే రవి అంటారు అంటే మూడో స్థానంలో రవి ఉంటే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అంటే ఆరోగ్యం బాగుంటారు సంతోషంగా ఉంటారు బంధుమిత్రులతో కలిసి ఉంటారు అర్ధ ధనలాభం వచ్చేస్తుంది పుత్రులతో సౌఖ్యంగా ఉంటారు అనుకున్న పనులన్నీ జరుగుతూ ఉంటాయి సో ఫాదర్ కు మాత్రం హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ మంత్లో నెక్స్ట్ కుజుడు కూడా మూడో ఇంట్లో ఉండటం తోటి రెండు క్రూర గ్రహాలు మూడో ఇంట్లో ఉండటం చాలా విశేషమైన ఇస్తుంది చాలా ధైర్యంగా సాహసంగా పట్టుదలగా అన్ని పనులన్నీ చేసుకుంటూ ఉంటారు కుజుడు మూడో ఇంట్లో ఉంటే ఏం చెప్తారంటే మన మహర్షులు విత్తలాభ సదా ఆరోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధన ధన ప్రాప్తి తృతీయ స్థానకే కుజ అని చెప్తారు అంటే కుజుడు మూడో ఇంట్లో ఉంటే మంగళుడు కనుక మూడో ఇంట్లో ఉంటే విత్తలాభం అంటే రావాల్సిన ధనం వస్తుంది ఆరోగ్యం బాగుంటుంది ఇష్టసిద్ధి ఇస్ అనుకున్న పనులన్నీ సాధించుకుంటూ ఉంటారు సుఖావహ సుఖంగా ఉంటారు వస్త్రలాభం ఉంటుంది ఉంటుంది ధనలాభం ఉంటుంది అని చెప్తారు అంటే ఇప్పటిదాకా సూర్యుడు ఏ అయితే బెనిఫిట్లు ఇచ్చారు కుజుడు కూడా ఏ బెనిఫిట్లు ఇలా కలిగిస్తూ ఉన్నారు ఆరో ఇంట్లో ఉండటం వల్ల శత్రువుల పైన విజయము ధన ప్రవాహం వస్తుంది ప్రాఫిట్స్ విపరీతంగా ఉంటాయి లైఫ్ అంతా ప్రోగ్రెస్గా ఉంటుంది లాస్ట్ ఇంకొక ముఖ్యమైన గ్రహం శుక్రుడు శుక్రుడు రెండో ఇంట్లో ఉంటే చక్కగా స్పీచ్ మాట్లాడుతుంటారు ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉంటారు ఈ టైంలో మీరు బంగారు వస్తు వస్తువులు విలువైన వస్తువులు కొనుక్కునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది దేహ సౌఖ్యం వస్త్రలాభం స్త్రీ సల్లాపం సత్కారం అంటారు అంటే ఈ టైంలో లేడీస్ అయితే జెంట్స్తో చాలా కలువుడిగా మాట్లాడుతూ ఉంటారు జెంట్స్ అయితే లేడీస్ తప్పటిదాకా గొడవలు ఏమైనా ఉంటే అవన్నీ పోయి చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది మంచి ఫుడ్ ఈ టైంలో తింటూ లైఫ్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు సో చూశారు కదండి ఏ గ్రహం కొట్టుకున్నా కానీ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది బెస్ట్గా ఉంది నేను చాలా రోజులు మేము చెప్తూ ఉన్నాను తులారాసి వాళ్ళకి చాలా బాగుంది ఇన్ కేసు మీకు బాగలేదనిపిస్తే ఖచ్చితంగా మీ జాతకాన్ని చూపించుకోవాల్సిన టైం ఇప్పుడే అదేదో సినిమాలో డైలాగ్లాగా సమయం లేదు మిత్రమా ఓకే రణమా శరణమా అన్నట్లు మీరు శరణం శరణం అనుకుంటే రణం చేయాల్సిన టైం అయితే వచ్చేసింది ఎందుకు ఆగిపోయారో తెలుసుకోవాల్సిన బాధ్యత మీదే మీ మీరు పుట్టినట్టునే మీ పెద్దవాళ్ళు జాతక చక్రం రాసి ఎందుకు పెట్టారంటే మీ జీవితం గురించి మీకు ఐడియా ఉండాలి ఎక్కడైతే స్ట్రక్ అయ్యారో ఎందుకు స్ట్రక్ అయ్యాలో మినిమం మీరు తెలుసుకొని తగ్గ తగిలిన పరిష్కారం చేసుకోవాల్సిన బాధ్యత మీదే ఇది ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ అందుకని పుట్టినట్టునే జన్మజాతికి చక్రం రాసిస్తారు ఇది గుర్తుపెట్టుకోవాలి పర్టికులర్గా ఎన్ఆర్ఐలు మిడ్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఎవరైతే ఉందో వెరీ ప్రెషస్ ఏజ్ ఈ ఏజ్ మీద ఎందుకంటే టెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది మిడ్ లెవెల్లో ఉంటారు ఇటు భార్య లేదంటే వైఫ్ ఇటు పిల్లలు అటు తల్లిదండ్రులు సమాజం ఒక కొలీగ్స్ ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉంటారు కాబట్టి ఈ టైంలో మీ లైఫ్ ఆగిపోవడానికి అయితే వీల్లేదు ఇది ట్వంటీ ట్వంటీ సిక్స్ గురించి అండ్ బిగినింగ్ బిగినింగ్లో ఉన్నాం కాబట్టి ఈ టైం ఈజ్ అ రైట్ టైం టు టేక్ ఎ రైట్ డిసిషన్ నెక్స్ట్ నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే చిత్త స్వాతి విశాఖ మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి ఇందులో చిత్త నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది జయప్రదంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది విశేష ధనలాభం ఉంటుంది ఒక గొడవలు మాత్రమే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కూడా రియల్ ఎస్టేట్ గురించి కానీ లేదంటే అన్నాదమ్ముల మధ్య గొడవలు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ స్వాతి నక్షత్రం వాళ్ళు చూసుకుంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది సంపదలు ఉంటాయి అఖండ ఐశ్వర్యం వస్తుంది ధనలాభం విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది వీళ్ళకి కూడాను కలహము గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది రియల్ ఎస్టేట్లో వాళ్ళు కానివ్వండి లేదంటే అన్నాదెంబుల మధ్య గురించి కానీ గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది లాస్ట్ విశాఖ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగాను సంపదలు ధనలాభము మృష్టాన్నము ధనలాభం విపరీతంగా చూపిస్తూ ఉంది అయితే ఈ రాశి వాళ్ళకు కూడాను కలహము గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది ఇవి కాకుండా చిత్తాస్వాతి విశాఖ నక్ష స్వాతి నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం లేదా పురుష నాశనం వీళ్ళకి ఎవరైతే కనుక తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఇబ్బంది పడటం వల్ల తద్వారా సెకండరీ ఎఫెక్ట్ మీకు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది విశాఖ నక్షత్రం వాళ్ళకి కార్యహాని అనుకున్న పనుల్లో సక్సెస్ అనుకో ఉండకుండా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది విశాఖ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం వీళ్ళకి రాహుకేతుల యొక్క ప్రభావం ప్లస్ జ్యేష్ఠ నక్షత్రంలో సూర్యుడుగా ఉండటంతో కార్యహాని అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది సో చూశారు కదండి ఈ తులారాశి వాళ్ళకి ఒక బెస్ట్ మంత్లో మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో శుభం కార్డుతో ఈ ఇయర్ అయితే మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ బాగా చెప్పబోతున్నారు ఇన్ కేస్ మీకు ఎవరైనా రెమిడి చేసుకోవాలంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే అన్యోన్య దాంపత్య పట్టే ధన సంపదలు రావాలంటే కుబేర పాశుపథం ఎవరికైతే కోర్టు కోస్ట్ కేసులు ఇవన్నీ ఉంటే ఒక లీగల్ కేసులు ఉంటే చండీ హోమము లేదంటే ఇండివిజువల్గా జాతకం చూపించుకోవడం చాలా అవసరం ఎవరికైనా గనక హెల్త్ కాంప్లికేషన్స్గా ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమము విశేష హోమం చేయించుకోండి ఎనీ కనుక ప్రాబ్లం మీకు ఎక్కడైనా కనుక ఆగిపోయి ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా కనెక్ట్ అవ్వండి మీకు కావాల్సిన పరిష్కారం అయితే ఖచ్చితంగా పొందండి దానికి కావాల్సిన రెమెడీస్ చేసుకుని జీవితం పది రెట్లు ముందుకెళ్లే విధంగా మీకు ఇంకా చాలా అవకాశం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే